దీంతో ఒకప్పుడు యాడ్ చేసేటోళ్ళేమో, ఇప్పుడైతే యాడ్ చేయట్లేరు, ఆపేస్తున్నది. పైన చూడండి ఎన్ని కాకులు తిరుగుతున్నాయో, ఇంత పెద్ద బోట. ఇవన్నీ ఏటకు పోయినప్పుడు వంట చేసుకునే సామాగ్రి ఇవన్నీ. బుట్ట నిండా రొయ్యలు, రొయ్య ఫ్రెష్గా బతుకుంది చూడండి, ఎట్ట కొట్టుకుంటుంది గడ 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 గడ. పులులు ఎట్ట ఉన్నాయనా, మామూలుగా లేవు కదా. ఇది ఎప్పుడు చూడాలా నేనా. ఈ నోరు కూడా భయంకరంగా ఉందా, ఈ నోరు చూడు, నోరు చూడు. ఏయ్ పార్లో పార్లో నీట్గా తోలు చూడండి ఎట్ట పెరికేస్తుందో. పెట్టలు. ఓ నేనన్నావు మీ ప్రవీణ్ కన్నావు. ఈరోజు వ్యవహారం ఏంటంటే, నేను ఇంతవరకు చూడని ఒక హార్బర్కి అయితే వచ్చిన, అదే chennai harbor. ఈ చెన్నై హార్బర్ని నాతో పాటు మీరు కూడా చూడండి. అసలు ఏమేమి చేపలు దొరుకుతాయి, ఎటువంటి బోట్లు ఉంటాయి, అసలు ఎన్ని రకాల చేపలు ఉంటాయి, అసలు ఈ చుట్టూ వాతావరణం ఎలా ఉంది, ఇవన్నీ వీడియోలో అయితే చూపిస్తా. మీరు మర్చిపోకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చలో. చుట్టూ చూడండి ఎన్ని బోట్లు ఉన్నాయో, అసలు సినిమాలో చూసినట్టే ఉంది. నేను ఇంతవరకు ఈ బోటే ఎక్కలేదు, అసలు బోట్లకైతే వెళ్ళిపోదాం. చిన్నగా ఎక్కాలి, సినిమాలో చూసినట్టే ఉంది బ్రో. ఇవన్నీ ఏటకు పోయినప్పుడు వంట చేసుకునే సామాగ్రి ఇవన్నీ. ఇవన్నీ చూడండి ఎట్టగట్టి పెట్టుకున్నారు. సో హార్బర్ చూడండి, బోట్లో అసలు చాలా మామూలు కథ కాదు ఇది, భలే ఉంది. ఏదో దేవుడికి కూడా పూజ చేసి ఉన్నారు. అబ్బా భలే ఉంది బ్రో నిజంగా. సో ఇది బోటు, అంటే ఫిషింగ్కి పోతారు కదా, సో ఆ బోట్ ఇది. సో ఆ బోట్లో కొంచెం పర్మిషన్ అడిగి అయితే ఎక్కాము. అది దూరంగా చూడండి, ఎవరో ఇప్పుడే ఏటకి వెళ్ళేసి వస్తూ ఉన్నారు. అవన్నీ చుట్టూ ఉండేవి అన్ని బోట్లే. చూడండి ఎన్ని రకాల బోట్లు, ఎన్ని ఎన్ని బోట్లు ఉన్నాయో, చాలా పెద్ద బోట్లు ఉన్నాయి. సో ఇది ఈ బోట్ మందల. ఈ బోట్లు అయితే అన్నోళ్ళు ఉన్నారు, వాళ్ళది అన్నోళ్ళదే. సో ఆ లోపల ఆర్పిఎం అని ఉండేది, లోపల డ్రైవింగ్ ఉంటుంది, దాని నుంచి డ్రైవింగ్ చేసుకొని వెళ్ళిపోతారు. అంటే బోట్ లోపల ఉండేది చూడండి. ఈ పక్క అంతా ప్లేస్ ఉంటుంది, అన్ని బొచ్చులు, కూరగాయలు కూడా ఏడ పెట్టేస్తున్నారు, కూరగాయలు, సిలిండరు. ఈ పక్క లైక్ ఈ డమ్ములో ఏడో స్టోర్ చేసుకోవడానికి ఇక్కడ కొలాయి కూడా ఉంది. సో దీన్ని కొట్టుకొని వాటర్ కూడా తీసుకుని తట్టున్నారు. చిన్న చేపలన్నీ తీసుకొని ఈ చిన్న దాంట్లో అయితే తీసుకొని పోయి హార్బర్లో అయితే ఇచ్చేస్తారు. అందుకని చిన్న బోటు పెట్టినారు పక్కనే చూడండి, మోటార్ది ఇది. ఈ పక్క నుంచి ఈ సముద్రం మొత్తం, ఆ గోడ మొత్తం సముద్రమే, ఆ గోడ వెనకుండే సముద్రం. కానీ రావడానికి చిన్న దారి మధ్య పెట్టుకున్నారు ఆడికి. ఈ పక్క మొత్తం బోట్లు అయితే ఆపేస్తున్నారు. ఇవన్నీ ఏటకు పోయేసి వచ్చున్నాయి. ఈ చేపలన్నీ తీసుకెళ్ళి మార్కెట్లో మార్కెట్లో పెట్టేసి ఉంటారు. అసలు బోటు దగ్గర నుంచి చూడండి ఎంత బాగుందో అసలు. అసలు ఇదే నేను ఫస్ట్ టైం చూడడం, నాతో పాటు మీరు కూడా చూడండి. ఇవన్నీ బోట్లే చూడండి, పైన ఇండియన్ ఫ్లాగ్ కట్టుకున్నారు. అన్ని బోట్లకి ఇండియన్ ఫ్లాగ్ ఉంది. ఈ ఇక్కడ స్టాప్ చేస్తున్నారు ప్రస్తుతానికి. ఎన్ని రకరకాల బోట్లు ఉన్నాయి, కానీ అవి చాలా దూరంలో ఉన్నాయి. ఆ బో అవన్నీ బోట్లే, కానీ అవి చాలా దూరంలో, అంత దూరం మనల్ని తీసుకుని పోతారో లేదో తెలియదు, అంటే పర్మిషన్ ఉంటుందో లేదో కూడా తెలియదు. కాకపోతే ఆ బోట్ అన్న కొంచెం పర్మిషన్ ఇచ్చిండు, అందుకని పోయి షూట్ చేశాను.
ఇది ఇది ఇంకో రకమైన బోటు చూడండి, దీనికి రెండు ఇంజిన్లు ఉన్నాయి. సో ఆ ఇంజిన్ త్రూ ఇది నడుపుకుంటా పోతారు. ఇదంతా ఫ్రిడ్జ్లా ఉంది, దాంట్లోనే చేపలన్నీ స్టోర్ చేసి తీసుకొచ్చేటట్టున్నారు. ఇదంతా ఫ్రిడ్జ్ బోట్ అది. ఇది చూడండి, ఇది కూడా బోటే, కానీ కర్రలతో తయారు చేస్తున్నారు బోట్ ఇది. ఇది ఇల్లా బోటా ఏం అర్థం కాల, మ్యాక్సిమం బోట్ ఇలా ఉంది చూడండి, అంత పాత పడిపోయింది మొత్తం. సో దీంతో ఒకప్పుడు యాడ్ చేసేటోళ్ళేమో, ఇప్పుడైతే యాడ్ చేయట్లేరు, ఆపేస్తున్నది. పైన చూడండి ఎన్ని కాకులు తిరుగుతున్నాయో, చేపల కోసం వాటి అన్నిటి కోసం తిరుగుతా ఉన్నాయి కాకులు అయితే. ఈ పక్క చూడండి, ఆడ చూడండి. సో సముద్రంలోంచి అదొక చిన్న దారి మాత్రమే ఉంది, ఓన్లీ బోట్లు రావడానికే. చుట్టుపక్కల గోడ అయితే ఉంది. సో ఆ ద్వారం నుంచే ప్రతి ఒక్క బోట్ రావాలా. ఆ మధ్యలో ఏంటి తెల్లంగా ఉన్నాయి, అన్ని బాతులు లాగా ఉన్నాయి, ఏ సముద్రం బాతులు ఏంటియో. సో ఇది కూడా చిన్న బోటు, చిన్న బోటు ఇదేదో డిఫరెంట్గా ఉంది.
కోయంబేడు మార్కెట్ బాగుందా?
ఇది స్టీరింగ్ లా ఉంది, ఇది ఎట్లా తిప్పాలి చూడండి.
స్టీరింగ్ కాదు బ్రో, బ్రో తాడు చుట్టేది
స్టీరింగ్ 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 ఓ తాడు చుట్టేదా, సారీ సారీ, చేపలలాగా తాడు చుట్టేది. సో ఇవన్నీ వలలు, దీని లోపల చూడండి ఎన్ని రకాల వలలు ఉన్నాయో. అదొక కలర్, ఇదొక కలర్, ఇదొక కలరు. ఈ పెద్ద పెద్ద వాళ్ళు వదులుకుంటా పోతారు, వదులుకుంటా పోయి మళ్ళీ తీసుకుంటా వస్తారు. అందుకు మన బోట్ ఇప్పుడే తీసారయ్యా దాన్ని. అబ్బా ఇంత పెద్ద బోటా అయ్యా అన్నా. ఇప్పుడు బ్రో ఆ బోటు దేంతో నడుస్తుంది అంటే డీజిలా?
మామూలు ఆయిల్ బ్రో, ఆయిల్ ఆయిల్
డీజిలే బ్రో,
డీజిలే, పెట్రోలా డీజిలా?
Diesel.
Okay only diesel.
ఏముండదు, వాళ్ళ ఇష్టం బ్రో.
Petrol కూడా పోస్తారేమో, వాళ్ళ ఇష్టం.
ఏది పడితే అది వాసన
సముద్రంలో ఎదురుగా
కింద నుంచి లోడతారు అయినా.
ఓ సమ అట్ట కాదా, దాంట్లో కదలడానికి ఏదైనా పోస్తారు కదా
వస్తారు ఇంధనం ఇంధనం వస్తుంది
అవును బ్రో, ఇంజన్ బ్రో, ఇంజన్ ఉంటుంది మామూలు ఆటోలకి.
ఇంధనం. సరేలే, ఇంధనం అంటే సరిపోద్ది, పెట్రోల్ డీజిల్ అన్నీ దాంట్లో వస్తాయి కాబట్టి.
అంటే మనకి మనకి కరెక్ట్గా తెలియనప్పుడు ఏదో ఒకటి చెప్పేసి
అది ఆ బోట్ రేజ్ చేస్తుంటే వెనక ఫోర్స్ వాటర్ చూడండి ఎంత బాగున్నాయో. నాకు కూడా ఆ చేపల బోట్లో పోవాలని ఒక చిన్న ఆశ, కానీ అవన్నీ ఇప్పుడు నెరవేర్తట్లేవు.
అది ముందుకు ఎందుకు పోతుంది చెప్పా?
ముందుకు పోవాలి కాబట్టి ఇప్పుడు తిరుక్కొని అట్టా వెళ్ళిపోద్ది. ఇంకా ఆ వస్తా అద్దు ఆ బోట్ ఆ గొంతులోంచి వెళ్ళిపోద్ది. ఇక్కడ ఒక బోట్ ఏదో తిరగబడిపోయింది, ఈ బోట్ ఏదో తిరగబడిపోయింది.
కానీ చుట్టూరు కట్టిన దాన్ని ఏమంటారు చెప్పు బ్రో?
ఇక్కడ
గోడ
వెళ్ళిపోతా ఉంది, వెళ్ళిపోతా ఉంది. బోట్లన్నిటికీ పర్మిషన్ లేదు కాబట్టి, అంటే మనం పోవడానికి పర్మిషన్ లేదు కాబట్టి ఈ బోట్లో తెచ్చిన చేపలు ఏమేమి తెచ్చారు, ఎన్ని రకాల చేపలు ఉన్నాయి అవన్నీ ఇప్పుడు ఆ ఫిష్ మార్కెట్కి పోయితే చూద్దాం. నాతో పాటు లగెత్తుకుంటా వచ్చేయండి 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 వచ్చేయండి.
బ్రో, బాగా నిలబడుతుంది బ్రో.
అబ్బా స్మెల్ ఒకరంత ఘోరంగా వస్తుంది, కానీ మనకు వీడియోకి తప్పదు కాబట్టి వీళ్ళందరూ మీటింగ్ వేసుకున్నారు. ఓ ఏం మీటింగ్ వేసుకున్నారు ఇక్కడ మీరా?
ఏ చేప కొందామని బ్రో.
ఆహా, ఏం చేప కొండ? ఓ పెద్ద మనిషి ఏం చేప తింటావు? ఓ ఓ ఓ ఏం చేప తింటావు?
ఏ చేపైనా తింటా, ఏదైనా తింటా.
వా ఏదైనా తింటారంట. ఇప్పుడు నేను డిఫరెంట్ చూపిస్తా. సో ఈ పక్క అన్ని చేపలు పెట్టేస్తున్నారు. ఇవి ఏంది ఎర్ర ఎర్రగా ఉన్నాయి, ఇవి రకరకాల ఎర్ర, ఇది చిన్న చిన్న ఏది ఇప్పుడు చూడలేదు. ఇవి ఇది ఒక రకం, బుడ్డ బుడ్డ రొయ్యలు ఉన్నాయి, ఇది ఇంకో రకం, అబ్బా రకరకాలు ఉన్నాయి చేపలు.
బతికే ఉందిరా ఇదే రొయ్య, బతికే ఉంది, కరస్తుందేమో. రొయ్య ఫ్రెష్గా బతుకుంది చూడండి, ఎట్ట కొట్టుకుంటుంది గడ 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 గడ. ఓ ఒక్కొక్కరి దగ్గర రకరకాల చేపలు అయితే ఉన్నాయి. ఊరి ఇది నేను చూసా, ఇది కూడా పెద్దది ఇచ్చాను వాళ్ళు. ఇంకా పెద్ద ఈ చిన్నవి చిన్న చిన్న చేపలు ఉన్నాయి.
ఇంకా వరుస
బా ఏం బ్రో ఇవన్నీ నేను చూసా, ఇవి చూసా, సొర చేప చూసా, అది చూడలా. ఓ ఇగో స్క్విడ్, మన స్క్విడ్, ఇంకా రకరకాల. ఇదే ఎంత పడుకుంది బ్రో, అబ్బా భలే ఉంది ఇది. ఇవన్నీ సముద్రం చేపలు, అన్ని రకాలు ఉన్నాయి చూడండి. ఎంత పెద్ద చేప ఉందో ఓరే, దీని ముక్కే భలే భయంకరంగా ఉంది, నోరు గుచ్చుకుంటాయేమో లోపల చూడు. అబ్బా చూడు బ్రో, దీని పులులు ఎట్ట ఉన్నాయనా, మామూలుగా లేవు కదా, గుచ్చుకుంటాయి అసలు.
நானூற்றம்பது ரூபா.
ఇది బొట్లో రొయ్యలు బతికే ఉన్నాయి, బతికుంటాయి, బతకలే చచ్చిపోయాను, చచ్చిపోయాను ఇందాక బతుకునింది అది.
அது நண்டு நூற்றம்பது ரூபா, ரெண்டு இரநூத்தம்பது ரூபா.
బుట్ట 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 రొయ్యలు ఫ్రెండ్స్, బుట్ట నిండా రొయ్యలు. ఎర్ర చేపలు అందరు కాడు different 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 చేపలు ఉన్నాయి. ఈ చేప ఏదో చాలా విచిత్రంగా ఉంది బ్రో, మచ్చలు మచ్చలు చూడు, ఇది మచ్చలు మచ్చల చేప. అయ్యా ఇది ఎప్పుడు చూడాలా నేను. ఈ నోరు కూడా భయంకరంగా ఉందయ్యా, ఈ నోరు చూడు, నోరు చూడు ఎంత భయంకరంగా ఉందో. ఇవన్నీ కూడా సముద్ర రొయ్యలు. ఇవన్నీ లూలు మాల దొరుకుతాయి కానీ ఇప్పుడు కొంచెం ఫ్రెష్ ఫ్రెష్గా ఉన్నాయి. రండి రండి, కమాన్ కమాన్ బ్రో. ఈ చూడు ఎంత విచిత్రంగా ఉన్నాయో. బతి బతికే ఉన్నాయా? బతుకుంది బతికుంది, బతికే ఉందా? ఐదు రొయ్యు కదులుతుంది.
ఓకే ఉందా
అదిగో అదిగో కదలుతా ఉంది, కరసద్దేమో. అమ్మా గుడ్డు ఇదంతా గుడ్డే, ఎర్రగుండేదంతా గుడ్డే, ఇది గుడ్డు గుడ్డు ఇదంతా.
బ్రో? ఏం తీసుకుంటున్నావు ఇప్పుడు నువ్వు?
మోస్ట్లీ ఇక్కడ అన్నీ అంటే రెగ్యులర్ రెగ్యులర్గా ఉండే చేపలే ఉన్నాయి, అన్ని బొడ్డు బొడ్డు చేపలు. యాక్చువల్గా ఈరోజు శనివారం కాబట్టి క్రౌడ్ చాలా తక్కువ ఉంది, షాపులన్నీ ఖాళీగానే ఉన్నాయి. మేబీ రేపు ఆదివారం కాబట్టి రేపు కానీ వస్తే ఇంకా విపరీతమైన చేపలు దొరుకుతాయి. డిఫరెంట్ డిఫరెంట్గా ఉండే చేపలు అంటే మోస్ట్లీ నేను చూసిన రకాల కంటే ఇంకా ఒకటి రెండు మూడు ఎక్కువ ఉన్నాయి తప్ప అంత ఫుల్గా ఏం లేవు. కాకపోతే రేపు సండే కాబట్టి ఇంకా నిండా వస్తాయి, రేపు రావాల్సింది, ఈరోజు కాదు. మనం అక్కడ చేపలన్నీ కొంటే ఇక్కడికి వచ్చి క్లీన్ చేయించుకోవాలి. ఎంత క్లీనింగ్ ఏరియా చూడండి, రకరకాల చేపలన్నీ క్లీన్ చేస్తూ ఉన్నారు. ఈ ఎంత డస్ట్ పడేసుకోండి బొట్టలు. ఇప్పుడు రొయ్యలు క్లీన్ చేశారు.
ఓరే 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 ఓరే, సన్న చేపలు ఉన్నాయి, చందువాలు ఉన్నాయి, టోనా ఫిష్ కూడా ఉంది ఈడ. సో ఈ రకరకాల అంటే చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉంది. కాకపోతే కొన్ని కొన్ని దగ్గర లైక్ వీడియో తీసుకోవడానికి కొంచెం పర్మిషన్ లేదు, అరస్తా ఉన్నారు. సో అందుకని మనం అంటే ఎక్కువ క్యాప్చర్ చేయట్లా, మనకు అందుబాటులో ఉన్నాయి మాత్రం మనం క్యాప్చర్ చేస్తున్నాము. కాకపోతే మహా అంటే ఒక పది రకాలు ఉంటాయి. పది రకాలు కూడా మనం లూలు మాల్లో కూడా చూసుంటాం. కానీ హార్బర్లో ఇంకొంచెం రెండు మూడు ఎక్స్ట్రా ఉన్నాయి, కానీ పెద్ద పెద్ద సైజులు ఉన్నాయి. సో హార్బర్కి అందుకు రావాలి, పెద్ద పెద్ద సైజులు కావాలంటే మనం హార్బర్ ఖచ్చితంగా రావాలా. సో వెనక్కి కనబడుతున్న అన్ని బోట్లు అవన్నీ అవన్నీ ఆటకు పోయేసి వస్తాయి. రేపు ఈరోజు సాయంత్రం వస్తే రేపటికి మొత్తం ఫుల్గా ఉంటుంది జనాభా. ఫైనల్గా అంతా తిరిగాం, ఒక చేప అయితే తీసుకుందాము. అది తీసుకుందామా?
అది చూడు, అది చూడు ఎలా ఉంది చూడు.
ఏంది ఎలా ఉండేది? బాగానే ఉంటుంది. ఒకటి ఒకటి
అది ఏం చెప్ప పేరు అది?
చేప వేరే పారా
ఇది ఒక రకమైన పార.
ఇట్ట పెట్టాలా? ఓకే ఓకే, ఇది సార్ ఇది చూడండి ఎంత పెద్ద చేప ఉందో. దీని పేరు పా పార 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 దీని పేరు పార అంట చూడండి. దీని ముక్కు, దీని కళ్ళు అంత మెరస్తుంది. రెండు ఇయే కదా.
అమ్మాయి ఫోటో కూడా తీసుకో.
ఏ పారలో పారలో ఈ పారలు అంట, కానీ చూడడానికి చాలా డిఫరెంట్గా ఉంది. నేను ఇంతవరకు అయితే దీంతో వంట చేయలేదు. చూడండి బాగున్నాయి, బాగున్నాయి అన్నయ్య.
బాగానే ఉన్నాయి అంతే, మరీ అంత ఫ్రెష్ లేదు, బాగానే ఉంది.
బాగానే తీసుకుందామా? ఫ్రై చేసుకోవడమే కదా.
ఒకటి తీసుకో, ఒకటి తీసుకో, ఒకటి ఇచ్చేసి అడుగు, మాట్లాడి.
సరే ఒకటి ఒకటి నాకు ఒక ఒకటి చాలమని చెప్పు బ్రో, ఒకటి చాలు నాకు, ఒక్క చాలు.
ஒரு ஒரு மீன் போதும்.
ఓకే సో ఫైనల్గా అయితే మనం ఈ చేప తీసుకున్నాం. చూడండి దగదగ మెరస్తా ఉంది. ఈ చేప కాస్ట్ వచ్చేసి టూ హండ్రెడ్ అంట, రెండు వందలు అంట ఈ చేప. సముద్రం చేప కాబట్టి అంత కాస్ట్ ఉంది. క్లీనింగ్ సెక్షన్ పోయి క్లీన్ చేయించుకుందాం, వచ్చేయండి. బా ఇది చూడు ఎంత పెద్ద చేపలు ఉన్నాయో. ఇది చూడు బ్రో ఎంత పెద్ద చేపలు ఉన్నాయో, పొడుగు పొడుగు చేపలు ఉన్నాయా, పెద్ద సైజులు మాత్రం మామూలు చేపలు కాదు, పెద్ద పెద్ద చేపలు ఉన్నాయి. ఇదంతా క్లీనింగ్ మార్కెట్ ఇందాక చూపించాను కదా. మొత్తం రకరకాల చేపలు, ఏ చేపలైనా క్లీన్ చేస్తారు మనకి. అక్క ప్రస్తుతానికి తింటుంది, తినిన తర్వాత చేయించుకుందాం అక్క దగ్గరికి. ఇద్దో క్లీన్ చేయక
టూ హండ్రెడ్, రెండునూరు.
ఆవకి ఇచ్చేసాం. ఆమె అయితే నీట్గా తోలు చూడండి ఎట్ట పెరికేస్తుందో. పెరిగేసి ఇంకా ముక్కలు అయితే కట్ చేస్తుంది.
ఆ, ఓకే, తోలు తీసి శుద్ధంగా ముక్కలైతే కొట్టించింది చూడండి, మెత్త మెత్తగా భలే ఉన్నాయి ముక్కలైతే. సముద్రం చేప ముక్కలు కాబట్టి తోలు పెరిగేసినట్టుంది. సో ఇంతవరకు chennai harbor అయితే చూసినారు కదా. చెన్నై హార్బర్లో అంటే ఫిష్ మార్కెట్, ఆ బోట్లు, నేనైతే లిటరలీ చెప్తున్నా, సినిమా సినిమా షూటింగ్లో ఎలా అయితే బోట్లు ఉంటాయో ఆ బోట్లు అయితే ఎక్స్పీరియన్స్ చేసే ఎక్కి. సో ఇటుపక్క చేపలు మాత్రం చాలా డిఫరెంట్గా పెద్ద పెద్ద సైజుల్లో ఉన్నాయి. అటుపక్క ఈ బోట్ల వెనక ఇంకొక హార్బర్ అయితే ఉందంట, అంటే ఫిష్ మార్కెట్. అది కేవలం పన్నెండు నైట్ పన్నెండు నుంచి మూడు గంటల వరకు జరగద్దంట. ఐదు వేల మంది వస్తారంట జనాభా, అంత క్రౌడ్, మామూలు క్రౌడ్ కాదు. సో మనం అయితే దాంట్లో పోవట్లేదు, ఈసారి ఎప్పుడైనా వీలుంటే అటు సైడ్ పోదాము. సో మనకి ఇక్కడ కొంచెం పర్మిషన్ కూడా లేదు వీడియోలు ఫోటోలు తీయడానికి, సో అందుకని కొంచెం ఇన్సెక్యూర్గా ఉంది. సో ఆ బోట్లు, ఈ పడవలు మీకు ఎట్లా అనిపించింది, హార్బర్ ఎలా అనిపించిందో మీరు మర్చిపోకుండా కామెంట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తా. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి, కుదిరితే మీ అమూల్యమైన చేతితో ఒక లైక్ కొట్టుకోండి. సరే మరి ఉంటా, బాయ్.